నమస్తే అండి, welcome back to my channel. ఈ రోజు ఈ వీడియోలో మనం మిషన్ మీద బ్లౌజ్కి మార్కింగ్ ఎలా వేయాలో చూద్దాము. ఫస్ట్కి నేను క్లాత్ అయితే ఫిట్ చేసేసుకున్నాను ఫ్రేమ్కి. క్లాత్ ఫిట్ చేసేసుకున్న తర్వాత మనం మిషన్ ఆఫ్లో పెట్టుకుని కూడా మార్కింగ్ చేసేసుకోవచ్చు. నేను అలాగే మిషన్ ఆన్ చేశాను కాబట్టి మార్కింగ్ అయితే చూపించేస్తున్నాను. ఇక్కడ మనకి క్లాత్కి నేను ఎక్స్ట్రా జాయింట్ చేశానండి. ఇక్కడ క్లాత్ అనేది ఒకవేళ అలా డిజైన్ అలా వచ్చినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేసుకుని వేసుకుంటే మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. డిజైన్ అనేది ఇక్కడ మనకి వన్ ఇంచ్ వరకు కూడా డిజైన్ పడదనమాట. అలాంటప్పుడు క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసుకున్నాను. ఇక్కడ వీళ్ళకి నెక్ వచ్చేసి వెడల్పు ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని కొంచెం దగ్గరగా అయితే ఫిట్ చేసేసాను. మళ్ళీ పైకి ఫ్రంట్ నెక్ వేసుకోవడానికి కుదరదు అనేసి ఫ్రేమ్కి క్లాత్ అయితే ఫిట్ చేసేసుకున్నాను. ఫిట్ చేసేసుకున్న తర్వాత మనం ఎలాగా వర్క్ చేసేటప్పుడు బ్లౌజ్కి ఫస్ట్ కింద one inch one and half వరకు క్లాత్ అయితే వదులుకోవాలండి. ఒకవేళ కస్టమర్ పొడవు పెంచుకోవాలన్నా కూడా యూజ్ అవుతుంది అనమాట. అందుకని ఇక్కడ వన్ ఇంచ్ వరకు మార్కింగ్ అయితే పెట్టేశాను. ఇక్కడ ఈ స్కేల్ అంత వెడల్పు వరకు కూడా మనకి వర్క్ అనేది జరగదు అనమాట. అందుకని నేనైతే ఇలా పెట్టేశాను. మనకి ఈ క్లాత్ కూడా వేస్ట్ కాకూడదు అనుకున్నప్పుడు డిజైన్ జరుగుతుంది కదా, కొంచెం ఇలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది ఫ్రేమ్ క్లాత్కి సెంటర్ అండి. వన్ మీటర్ హాఫ్ పట్టు క్లాత్కి మధ్యలో ఫోల్డింగ్ ఉంటుంది అనమాట. అదనమాట మనం ఫ్రేమ్ సెంటరింగ్ చేసుకున్నప్పుడు ఫ్రేమ్ సెంటర్ అనమాట. ఈ ఫ్రేమ్ సెంటర్కి మనం బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసేసుకోవచ్చు. అయితే ఫ్రంట్ పార్ట్ ఒక్కొక్కసారి హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి రైట్ సైడ్ అనేది జాయింట్ అనేది పడుతుంది కదా, అది జాయింట్ పడకుండా ఉండాలంటే కనుక ఈ సెంటర్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు ఇలాగ లెఫ్ట్ సైడ్కి అయితే మార్కింగ్ చేసుకుని, ఒకవేళ నేను బ్యాక్ నెక్ ఇలా పెడుతున్నాను కాబట్టి లెఫ్ట్ సైడ్కి మార్కింగ్ చేశాను. ఒకవేళ మీరు ఫ్రేమ్కి హెడ్ వైపు నుంచి పెడుతున్నట్టయితే కనుక రైట్ సైడ్కి అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడికైతే మార్కింగ్ చేశానండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇది సెంటర్ పాయింట్ అనమాట బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే తీసేసుకోవాలి. బ్లౌజ్ తీసుకుని ఇక్కడ కింద నడుము దగ్గర డాట్ దగ్గర నుంచి షోల్డర్ సెంటర్లో పట్టుకోవాలండి ఈ కుర్చీ వరకు. ఇక్కడ మనం ఆల్రెడీ లెంత్కి మార్కింగ్ చేసాం కదా, ఈ ఇక్కడ నుంచి ఇక్కడ షోల్డర్ కుట్టు వరకు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కూడా హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇదైతే సెంటర్ అనమాట. నేను మీకు తెలియడం కోసం ఇంత క్లియర్గా మార్కింగ్స్ అయితే పెడుతున్నాను. నేను నార్మల్గా అయితే లెంత్ నెక్ డీప్ ఒకటి చూసుకుంటాను అనమాట. ఇలా ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి సెంటర్ అనమాట. మనం రైట్ సైడ్కి అతుకులు లేకుండా చూసుకుంటే లెఫ్ట్ సైడ్ పార్ట్ కొంచెం లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత యాంగిల్ అనేది చేంజ్ చేసుకుని అతుకులు రాకుండా వేసుకోవచ్చు అనమాట. టూ సైడ్స్ కూడాను ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ సెంటర్ తీసేసుకుని మళ్ళీ కింద లైన్ దగ్గర నుంచి బ్లౌజ్ మిడిల్ పార్ట్ ఎంత ఉందో అక్కడికైతే మార్కింగ్ చేసుకోవాలి. మనకు వర్క్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
లేదు అనుకుంటే మన బ్లౌజ్ ఇలా పెట్టేసుకోవచ్చండి. అలా పెట్టేసుకుని ఈ మిడిల్ పార్ట్ని నెక్ మిడిల్ సెంటర్లో వచ్చేలా పెట్టేసుకుని ఇలా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. పెట్టేసుకుని ఇక్కడ నెక్ వెడల్పు అంతా కూడా మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చు. నెక్ అనేది ఇలా సాగదీయకుండా ఇలా అయితే పెట్టాలి. ఇలా పెట్టేసి ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేటప్పుడు ఒకసారి లెంత్ అటు ఇటు అవుతుంది అనమాట. అందుకనేసి మనకి వర్క్ అనేది ఆటోమేటిక్గా మిషన్లో ఎంత వర్క్ వస్తుందో అంతే చేసుకోవచ్చు. ఒకసారి లెంత్ తగ్గితే మనకు వర్క్ అనేది తగ్గిపోతుంది కదా, అందుకని నేనైతే ఇలాగ బ్యాక్ పార్ట్ డాట్ దగ్గర నుంచి మెజర్ చేసుకుంటాను అనమాట. ఇక్కడికి వచ్చింది కదా, ఇది ఖర్చు అయితే వస్తుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా చెస్ట్ లూజ్ అంతా కూడా ఇక్కడ నెక్ వెడల్పు మీకు ఎంత పెట్టాలో తెలియనప్పుడు టూ అండ్ హాఫ్ అలా పెట్టేసుకోండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే త్రీ ఇంచెస్ అలా కూడా సరిపోతుంది. టూ అండ్ హాఫ్ పెట్టేసుకుంటే మనకు వర్క్ అనేది ఆ స్పేస్లో వస్తుంది అనమాట. సో చెస్ట్ లూజ్ వచ్చేసి ఇది ఒరిజినల్, ఇది ఖర్చు అండి. ఈ సైడ్ కూడా పెట్టేసుకుంటాను. మార్కింగ్ వీలైనంత సింపుల్గానే వేసుకోవడానికి చూస్తాను నేను అయితే. ఇక్కడ మనకి ఖర్చు వరకు ఇది ఖర్చు అనమాట. ఇది నెక్. ఇక్కడ షోల్డర్ వచ్చేసి దీనికి ఎంత ఉందో చూసుకోండి. లేదంటే అందాజాగా మనం త్రీ ఇంచెస్ వరకు పెట్టేస్తే సరిపోతుంది. మనకి స్టిచెస్కి అంటి పోతుంది అనమాట. టూ అండ్ హాఫ్ వస్తుంది. స్టిచెస్కి హాఫ్ ఇంచ్ ఉంటుంది. ఒకవేళ షోల్డర్ పెద్దగా ఉన్నట్టయితే షోల్డర్ని బట్టి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఒక సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకోండి. మనం లైనింగ్ని బట్టి కట్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇలా వస్తుంది అనమాట. నెక్ వచ్చేసి ఇది కదా, ఇలా అయితే వస్తుందండి. నెక్ అనేది ఇక్కడే వస్తుంది అనమాట. ఇక్కడ కూడా మనం త్రీ ఇంచెస్ వరకు పెట్టుకున్నాం కదా, ఇదే త్రీ ఇంచెస్ ఇక్కడైతే పెట్టుకోండి. ఇది త్రీ ఇంచెస్ ఇక్కడికే పెట్టాలని లేదండి, స్టిచ్చింగ్ అండి. మనకి ఏంటంటే ఒక్కొక్కసారి నెక్ బ్రాడ్ వస్తుంది అనమాట. ఇలా వెడల్పు వచ్చినప్పుడు ఇక్కడ మన క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచాల్సి వస్తుంది. ఆ విధంగా డిజైన్ బట్టి మనం అయితే చూసుకోవాలి. మామూలుగా మార్కింగ్ అయితే ఇలా వేసుకుంటే సరిపోతుంది.
ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి రైట్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, హ్యాండ్ అనేది ఇలా రివర్స్ చేసేసుకోండి. ఇలా రివర్స్ చేసేసుకొని మనం బ్యాక్ స్టిచ్ అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి ఇది. ఎందుకంటే మనం షోల్డర్ అంతా కూడా చూసుకుని వేసుకోవాలి కాబట్టి. బ్యాక్ అయితే ఇలాగండి. ఇప్పుడు నెక్ అనేది ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను ఇక్కడ మనకి మిషన్లో ఫోర్ పేజెస్ ఉంటాయండి, వన్ టూ త్రీ ఫోర్ అనమాట. ఫస్ట్ పేజ్లో డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకుంటామండి. మనకి డిజైన్స్ అనేవి ఇలా ట్యాబ్లో ఉంటే ఓకే, లేదంటే పెన్ డ్రైవ్ నుంచి అయితే కాపీ చేసుకోవాలి. పెన్ డ్రైవ్ నుంచి డిజైన్స్ ఎలా కాపీ చేసుకోవాలి అనేది ఆల్రెడీ ఛానల్లో వీడియో ఉందండి, ఎవరికైనా కావాలనుకుంటే చూసేయండి. బిగినర్స్ ఎవరైనా ఉంటే. అలాగే ఈ వీడియో కూడా నేను బిగినర్స్ కోసం అయితే చేస్తున్నానండి. ఎవరైనా వచ్చు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. నేను ఎలా చేసుకుంటానో అలా అయితే చెప్తున్నానండి. నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం సరిగా రాదు, మీరైతే చూసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. తర్వాత మనం సెకండ్ పేజ్లోకి వచ్చేయాలి. సెకండ్ పేజ్లో ఏంటంటే నెక్కి ఏమన్నా మార్పులు చేయాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. యాంగిల్ చేంజ్ చేయాలంటే చేంజ్ చేయొచ్చు. నేను ఇప్పుడు బ్యాక్ నెక్ ఇలానే పెట్టాను కాబట్టి ఇక్కడ ఫ్రేమ్లో కూడా అలానే ఉంది కాబట్టి స్టాండ్ ట్యాబ్లో కూడా అలాగే ఉంది కాబట్టి అలాగే ఉంచేస్తున్నాను. ఒకవేళ మీరు అటు సైడ్ నుంచి పెట్టారనుకోండి, అప్పుడు ఇక్కడ పి అనే సింబల్ కనబడుతుంది కదా, పి అక్షరం కనబడుతుంది. ఇదైతే డైరెక్షన్ అనమాట. ఈ డైరెక్షన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు, ఎటు కావాలంటే అటు. మనం అటు కావాలనుకున్న అటు, ఇటైతే ఇటు ఎటు కావాలంటే అటు పెట్టేసుకోవచ్చు. ప్రస్తుతానికి నాకు ఇటువైపే కావాలి కాబట్టి ఇటువైపు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మనకి హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ ఒకసారి నెక్ చెక్ చేసుకున్న తర్వాత మార్పులు అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ తగ్గించుకోవాలనుకోండి, ఇది మనకి ఎక్స్ అనమాట. ఇలా అడ్డంగా ఉన్నది ఎక్స్ వస్తుంది, ఇలా నిలువుగా ఉన్నది వై వస్తుంది అనమాట. వెడల్పు తగ్గించుకోవాలనుకుంటే ఎక్స్ మా ఎక్స్ తగ్గించుకోవాలండి. లెంత్ తగ్గించుకోవాలంటే కనుక వై అయితే తగ్గించుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి డిఫాల్ట్గా హండ్రెడ్ అయితే వస్తుంది. దీనికన్నా మనము హండ్రెడ్కి వన్ నైంటీ అయితే తగ్గించుకోవచ్చు. ఇంకా బాగా తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఎయిటీ ఫైవ్ అలా అయితే తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా అయితే తగ్గుతుంది, చూసారు కదా. ఒకవేళ పెంచుకోవాలనుకోండి ఒక టెన్ అయితే పెంచుకోవచ్చు అనమాట. అందుకన్నా తక్కువ పెట్టామనుకోండి నెక్ అనేది స్టిచ్ వర్క్ నీట్గా రాదనమాట. అలాగే అందుకన్నా ఎక్కువ పెడితే స్టిచెస్ అనేవి పల్చగా వస్తాయి అనమాట. నేను ఇక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ అయితే పెట్టేస్తున్నాను. మనం ఎక్స్ చేంజ్ చేసుకున్నప్పుడు కూడా వై కూడా చూసుకోవాలండి, లేదంటే డిజైన్ అనేది అంత నీట్గా రాదనమాట. ఇక్కడ మన డైరెక్షన్ అనేది చేంజ్ చేసేసుకున్నాం కదా, ఈ యాంగిల్స్ అనేవి ఎలాగ ఏంటనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే చూద్దాం. తర్వాత థ్రెడ్ అనేది సెలెక్ట్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ పన్నెండు నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ పన్నెండు కూడా పన్నెండు నీడిల్స్ అనమాట. ఇక్కడ ఉన్న కలర్స్తో అయితే మనకైతే సంబంధం లేదండి. అక్కడ మనము నీడిల్స్లో ఏ కలర్ పెట్టామో అదే కలర్ అయితే చూసుకుని మనం ఇక్కడైతే కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ నాకు వన్లో వచ్చేసి రెడ్ చూపిస్తుంది, కానీ నాకు అక్కడ వన్లో వచ్చేసి గ్రీన్ ఉందన్నమాట. ఫోర్లో వచ్చేసి ఎల్లో కలర్ ఉంది కదా, ఫోర్లో వచ్చేసి లైట్ గ్రీన్ అయితే ఉంది. దీని ప్రకారం మనము ఇక్కడున్న కలర్స్ కాకుండా అక్కడ మనం నీడిల్స్ దగ్గర ఏ కలర్స్ అయితే పెట్టామో ఆ కలర్స్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ డిజైన్లో అయితే టోటల్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇలా ఎయిట్ కలర్స్ ఉన్నప్పుడు మనకి ఏ కలర్ ఏంటో తెలియదు కదా, తెలియనప్పుడు ఫస్ట్ ఆప్షన్కి వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ ఉండి బోత్ అర్థం సింబల్ ఉంది కదా, ఇదైతే చూసుకోవాలండి. ఇది చూసుకుంటే మనకి ఫస్ట్ ఎక్కడ స్టిచ్ చేస్తుందో ఇక్కడ ప్లే బటన్ అయితే ప్రెస్ చేసుకుంటే ఫస్ట్ ఏం స్టిచ్ చేస్తుందో చూపెడుతుంది అనమాట. ఫస్ట్ అవుట్లైన్ అయితే స్టిచ్ చేస్తుంది, తర్వాత దానిపైన మళ్ళీ సెకండ్ స్టిచ్ అయితే వేస్తుంది. ఇలా అయితే చూసుకుని ఫస్ట్ ఏం స్టిచ్ చేస్తుంది, ఏ కలర్ వేసుకోవాలనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను బ్యాక్ అయితే నొక్కేస్తున్నాను. తర్వాత మళ్ళీ థర్డ్ కలర్కి వచ్చేయాలి, థర్డ్ ఆప్షన్కి వచ్చేయాలి మనం. ఇక్కడ డిజైన్కి కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మనమైతే ఫస్ట్ అన్నిటికీ కూడా ఒకటే కలర్ అయితే పెట్టేసుకోండి. అన్నిటికీ ఒకటే కలర్ పెట్టేసుకుంటే ఇప్పుడు మనం ఎక్కడ ఏ కలర్ ఇస్తే బాగుంటుంది అనేది చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు శారీ వచ్చేసి క్రీమ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఉందన్నమాట. నేను ఈ కలర్ గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే పెడతాను. క్రీమ్ కలర్ వచ్చేసి నేను ఫైవ్లో పెడతానండి. ఫైవ్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఏమొస్తుందో ఫస్ట్ అయితే అవుట్లైన్ అనమాట ఫైవ్ అనేది, సెకండ్ కూడా ఫైవే, మధ్యలో లైన్. థర్డ్ వచ్చేసి ఇటు సైడ్ ఇటు స్టిచ్ చేస్తుంది కదా, ఇటు సైడ్ స్టిచ్ చేస్తుంది అనమాట. మళ్ళీ ఫైవే పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ ఇచ్చానండి, తర్వాత ఫైవ్ ఇచ్చాను, మళ్ళీ ట్వెల్వ్ ఇచ్చాను, మళ్ళీ ఫైవ్ ఇచ్చాను. ఇప్పుడు ఫిఫ్త్ కలర్ ఇక్కడ మీకు కన్ఫ్యూజ్గా ఉందనుకునే మీరు డిజైన్లో నే లేని కలర్ అనేది సెలెక్ట్ చేసుకోండి, అప్పుడు ఆ కలర్ ఎక్కడ వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇలా కలర్స్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు కన్ఫ్యూజ్ అయితే వస్తుందండి. కన్ఫ్యూజ్ కాకుండా కలర్స్ అనేవి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇటు సైడ్కి ఇటు సైడ్కి డిఫరెన్స్ వచ్చింది. అయితే మనం కలర్స్ అనేవి సరిగా ఇవ్వలేదన్నమాట. దాని ప్రకారం ఇక్కడ లెఫ్ట్కి సెపరేట్గా రైట్కి సెపరేట్గా అయితే వచ్చింది. టోటల్గా డిజైన్లో ఫోర్ కలర్స్ వస్తాయి అనమాట. అయితే లెఫ్ట్కి సెపరేట్గా రైట్కి సెపరేట్గా కలర్స్ రావడం వల్ల మనకి ఇక్కడ ఎయిట్ కలర్స్ అనేది చూపెడుతుంది అనమాట. టోటల్గా ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇలా సెలెక్ట్ చేసుకున్నది నేను ఏం చేస్తానంటే ఇలా డిజైన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకుంటాను. ఒకవేళ కుదరదు డిజైన్ కరెక్ట్గా రాలేదనుకున్నప్పుడు మళ్ళీ మాన్యువల్లోకి వెళ్ళిపోతాను అనమాట. ఇక్కడ ఫోర్త్ పేజ్లోకి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇలాగా ఏ సింబల్ వచ్చి ఇలా యారో మార్క్ వస్తే ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అనమాట. ఇలాగ ఏ వచ్చి నీడిల్స్ కిందకు ఉంటే ఇది ఆటోమేటిక్ అనమాట. మనకి ఒక కలర్ స్టిచ్ చేయగానే అదైతే ఆగిపోతుంది. మళ్ళీ మనం వచ్చి మిషన్ ఆన్ చేస్తేనే కానీ రన్ అవ్వదు అనమాట. అదే మాన్యువల్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏ నీడిల్ సెలెక్ట్ చేసుకుంటే ఆ నీడిలే స్టిచ్ చేస్తుంది అనమాట. ఒక నీడిల్ స్టిచ్ చేసిన తర్వాత ఆగిపోతుంది. మళ్ళీ తర్వాత మనం మనకు కావాల్సిన నీడిల్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తాను. కొన్ని వేసేసిన డిజైన్స్ కలర్స్ కాంబినేషన్ కరెక్ట్గా ఉందన్నప్పుడు ఫుల్లీ ఆటోమేటిక్లో పెట్టేసి అయితే స్టిచ్ చేస్తాను అనమాట. ఇలా ఫోర్త్ పేజ్లోకి వచ్చింది కదా, ఫోర్త్ పేజ్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం డిజైన్ అనేది సెట్ చేసుకోవాలి కదా. సెట్ చేసుకోవాలంటే డైరెక్ట్గా స్టార్ట్ బటన్ నొక్కేసాం అనుకోండి, ఫ్రేమ్ అనేది మనకు సెంటర్కి ఉందో లేదో తెలియదు కదా. ఫ్రేమ్ అయితే సెంటర్కి చేసుకోవాలి. ఇక్కడ చూసారైతే ఫ్రేమ్ అనేది ముందుకు ఎక్కువ ఉంది, ఇక్కడ లేజర్ పాయింట్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఫ్రేమ్ని సెంటర్కి తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకున్న ఫ్రేమ్కి సెంటర్కి ఉందని మనకైతే తెలియదు. ఇలా డిజైన్ స్టార్ట్ చేయడానికి ముందు మన హ్యాండ్స్ వేసుకున్న మిషన్ ఆన్ చే ఆఫ్ చేసి ఆన్ చేసిన తర్వాత మనం హ్యాండ్ వేసుకోవాలన్నా బ్యాక్ పార్ట్ వేసుకోవాలన్నా కానీ ఫ్రేమ్ అయితే సెంటర్కి తెచ్చుకోవాలి. ఇక్కడ మీకు కత్తెర సింబల్ దగ్గర ఫోర్త్ పేజ్లోకి వచ్చిన తర్వాత కత్తెర సింబల్ కింద భూతద్దం ఉంది కదా, ఇదైతే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి లార్జ్ ఫ్రేమ్ అని ఉంది కదా, ఈ ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ eight hundred into five hundred ఇది మన ఫ్రేమ్ సైజ్ అనమాట. వర్క్ వేసుకోవడానికి ఈ ఫ్రేమ్స్ అన్ని కూడా మన లోగోస్ అవి వేసుకోవడానికి అనమాట. ఈ ఫ్రేమ్ అయితే బిగ్ ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఫ్రేమ్ అనేది సెంటర్కి వస్తుంది అనమాట. ఇలా మనం మిషన్ ఆన్ చేసి క్లాత్ అది ఫిట్ చేసుకుంటాం కదా, ఫస్ట్ బ్యాక్ పార్ట్ వేసిన హ్యాండ్స్ వేసినా కానీ ఫ్రేమ్ అనేది సెంటర్కి తెచ్చుకోవాలండి. చూసారు కదా, ఫ్రేమ్కి సెంటర్ పాయింట్ ఇది అనమాట. అయితే ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ ఇక్కడికి ఉంది, స్టార్టింగ్ పాయింట్. డిజైన్లో స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉందో చూసుకోవాలి. డిజైన్కి స్టార్టింగ్ పాయింట్ అనేది ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి నెక్ అవుట్ లైన్ అనమాట. అంటే లోపల నెక్ వస్తుంది, ఇది నెక్ వెడల్పు, బయట వర్క్ వస్తుంది కదా ఆ వెడల్పు అనమాట. అలాగే దీనికి స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి నెక్కి మధ్యలో ఉందన్నమాట. ఇక్కడికైతే ఇక్కడ ఇక్కడికి ఉందన్నమాట. ఇది నెక్ కదా, నెక్కి మధ్యలో ఉంది. ఇక్కడికైతే లేజర్ పాయింట్ పెట్టుకుందాం మనం. ఇలా పెట్టుకున్న తర్వాత ఒకసారి డిజైన్ అనేది ఎక్కడ వరకు వస్తుందో ఏరియా అనేది చెక్ చేసుకోవాలండి. దీనికోసం ఇక్కడ నీడిల్ సింబల్ ఉంది కదా, ఈ నీడిల్ సింబల్ ప్రెస్ చేస్తే మనకి డిజైన్ ఎంత స్పేస్లో వస్తుంది అనేది బాక్స్ లాగా అయితే గీస్తుంది అనమాట.
డిజైన్ ఇక్కడ వరకు అయితే వస్తుందండి. అలాగే మనకి ఇక్కడ కూడా వెడల్పు అనేది ఎక్కువైపోయింది చూసారు. ఇప్పుడు దీన్ని మనం కొంచెం ఇటైతే జరుపుకోవాలి. ఇలా నెక్కి సెంటర్ పాయింట్ అనేది ఇలా మధ్యలో అలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే డిజైన్ని కన్ఫర్మ్ చేసేసుకోవాలండి. కన్ఫర్మ్ చేసేసుకుని ఇక్కడ నీడిల్ సింబల్ ఉంది కదా, ప్లస్ మైనస్, ఇదైతే ప్రెస్ చేసుకుని ఇక్కడ స్టిచెస్ అనేవి ఫార్వర్డ్ చేసుకోండి. థర్టీ స్టి థర్టీ స్టిచెస్ ఇక్కడ ఇక్కడ నుంచి ఇదైతే సెంటర్ నుంచి పక్కకి వెళ్ళిపోయింది. ఇక్కడ సెంటర్కి వచ్చే వరకు స్టిచెస్ అనేవి ఫార్వర్డ్ చేసుకోవాలి. లేదా ఈ నీడిల్ని మైనస్ నొక్కుకుంటే మైనస్ అవుతుంది, ప్లస్ నొక్కితే ప్లస్ అవుతుంది అనమాట. డిజైన్ అలా స్టిచ్ చేస్తుంది. ఇలా నొక్కినప్పుడు మిషన్ అనేది మూవ్ అవుతుంది అనమాట. ఇలా కూడా ట్రేసింగ్ చేసుకోవచ్చు. కాకపోతే దీనికన్నా బెస్ట్ ఏంటంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేద్దాము. వచ్చేసి ఇక్కడ స్టిచెస్ ఉంది కదా, ఈ స్టిచెస్ని సెంటర్కి ఈ స్టార్టింగ్ పాయింట్ మధ్యలో ఉంది కదా, మధ్యలో కాకుండా ఈ సెంటర్కి అయితే తెచ్చుకుంటానండి నేను. అది ఎలా అంటే ఫస్ట్ ట్వంటీ స్టిచెస్ అయితే ఫార్వర్డ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళిపోయింది చూసారా, మళ్ళీ ఒక ఫైవ్ స్టిచెస్ బ్యాక్ అయితే నొక్కుతున్నాను. ఇక్కడ కరెక్ట్గా సెంటర్ పాయింట్ వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు మనం డిజైన్ అయితే డివైడ్ చేసేసుకోవాలి. డిజైన్ డివైడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకి ఎన్ని స్టిచెస్ స్టిచ్ చేసిందో చూసుకోవాలి. ఇక్కడ మనకి ఫిఫ్టీన్ స్టిచెస్ అయితే స్టిచ్ చేసింది కదా. ఫస్ట్ పేజ్లోకి వెళ్ళిపోయి ఇక్కడ పెన్ డ్రైవ్ కింద ఈ డాట్స్ వచ్చాయి కదా, ఈ డాట్స్ సింబల్ అయితే ప్రెస్ చేసుకుని ఇక్కడ డిజైన్ డివైడ్ అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసుకుని కింద వచ్చేసి మనకి పదిహేను స్టిచెస్ స్టిచ్ చేసింది కదా, అదైతే కన్ఫర్మ్ చేసుకుని ఈ పదిహేను స్టిచెస్ కూడా డివైడ్ అయిపోతాయి అనమాట. డిజైన్ డివైడ్ ఓకే అంది కదా. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేయాలి. బ్యాక్ వచ్చేసి డిజైన్ కన్ఫర్మ్ క్యాన్సిల్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తే ఇది మనకి డిజైన్ చేసుకో డివైడ్ చేసుకున్న డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసి ముందు డిజైన్, దీన్ని అయితే డిలీట్ చేసేసుకుంటున్నాను, అవసరం లేదు కాబట్టి, ఈ డిజైన్ ఉంది కాబట్టి. ఇలా కొన్ని డిజైన్స్కి నేను ఈ మధ్య ఇలానే చేస్తున్నానండి. డిజైన్ సెంటర్ పాయింట్ మధ్యలో ఉందనుకోండి, మనం సెంటర్ కానీ షోల్డర్ దగ్గర స్టార్టింగ్కి వచ్చేలాగా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చేయడం వల్ల ఈజీ అయితే అవుతుంది. ఇప్పుడు మనం ఫోర్త్ పేజ్లోకి వచ్చేసి ఇక్కడ చూసారు, ఇప్పుడు స్టార్టింగ్ పాయింట్ అనేది మనకి సెంటర్కి అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ నెక్ దగ్గర స్టార్టింగ్ పాయింట్ మన లేజర్ లైట్ అనేది ఇక్కడికి వచ్చేలా పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం డిజైన్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకుని ఇప్పుడు మిషన్ మూవ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి పైన ఉన్న లెఫ్ట్ సైడ్ ఉన్న నీడిల్ ఉంది కదా, ప్లస్ నొక్కామనుకోండి హెడ్ ఫ్రేమ్ అనేది మూవ్ అవుతుంది అనమాట. ఈ రైట్ సైడ్ ఉన్న ప్లస్ నీడిల్ అయితే డిజైన్ మాత్రమే స్కిప్ అవుతుంది, మనకి ఇదైతే మూవ్ అవుతుంది అనమాట. ఇక్కడ వరకు ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేస్తాము. ఇది ఉంది కదా, ఇదైతే ప్రెస్ చేసుకుంటే మనకి అవుట్లైన్ ఎక్కడి వరకు వస్తుందో లేదర్ రేట్ చూసారా, దీని ప్రకారం మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు అయితే వచ్చింది, నాకైతే సరిపోతుందండి ఇది. ఇక్కడ నుంచి కొంచెం నెక్ అనేది వెడల్పు వచ్చింది అనమాట. వీళ్ళకి వెడల్పు సరిపోతుంది కాబట్టి నేను ఇలా అయితే ఉంచేస్తున్నాను. లేదు అనుకుంటే మీరు వెడల్పు అనేది నాకు నెక్ సరిపోయింది కాబట్టి స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేసాను. మీకు నెక్ సరిపోనట్టయితే ఇలాగ సెకండ్ పేజ్కి వచ్చేసి డిజైన్ క్యాన్సిల్ చేసేసుకుని వెడల్పు కానీ లెంత్ కానీ తగ్గించేసుకోండి. నేనైతే ఇలాగే వదిలేస్తాను, ఈ కస్టమర్కి అయితే సరిపోతుంది.
డిజైన్ అయితే కంప్లీట్ అవుతుందండి. ఈ డిజైన్ వచ్చేసి నెక్ థర్టీ మినిట్స్ అయితే ఉందండి. కొంచెం దగ్గర అయితే వేస్తున్నాను. కలర్స్ అనేది కొంచెం రద్దీగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, మనం నెక్ పెట్టిన నెక్ మార్కింగ్ కి ఇక్కడైతే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కొంచెం జరిగింది కదా, కొంచెమేనండి, ఒక హాఫ్ ఇంచు ఈ హాఫ్ ఇంచు నాకు వెడల్పు కావాలన్నమాట. వెనక అంతానే ఇచ్చేసాను. సన్నగా ఉన్న వాళ్ళకి అయితే మాకు తగ్గించుకోవచ్చు అండి. లేదంటే కొంచెం కాబట్టి మనం స్టిచ్చింగ్ లో కూడా నెక్ తగ్గించకుండా కవర్ చేయొచ్చు. నెక్ అనేది యూ షేప్ వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది మనం అటు జరుపుకుంటే ఇటు ఒక పావు ఇంచు, ఇటు ఒక పావు ఇంచు గ్యాప్ అయితే వస్తుంది, సరిపోతుంది. నేను ఇలాగే ఉంచేసాను, వీళ్ళకైతే సరిపోతుంది.
మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ వేసాను. అలాగే బ్యాక్ వచ్చేసి బూటీస్ అయితే ఇచ్చాను అనమాట. సెపరేట్గా ఇచ్చానండి బూటీస్, డిజైన్లో అయితే రాలేదు. డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ ఎలాగా సెట్ చేసుకోవాలో అర్థమైందని అనుకుంటున్నానండి. ఎవరికైనా ఏ పాయింట్ అయినా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను మళ్ళీ డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎలాగ సెట్ చేసుకోవాలన్నది కూడా వీడియో అయితే చేస్తాను. అలాగే ఒక్కొక్కటి డెమో వీడియోస్ అయితే చేస్తానండి. బూటీస్ ఎలా ఇచ్చుకోవాలి, హ్యాండ్ ఎలా సెట్ చేసుకోవాలి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching అండి.